ఎక్కడ చూసిన క్యాలీఫ్లవర్ గురించి చర్చ క్యాలీఫ్లవర్ గురించి రచ్చ ఒక్క రోజులో వైరల్ అయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది బాబుకి ఆ కూడా ఈ రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏమిటి పవిత్రతకి పట్టు బట్టలు వేసుఫ్లవర్ మనవడికే కట్టుబట్టలు ఇప్పారే భావనలా ఒంటరిగా లేను నేను వెళ్తాను అక్క మా అమ్మ చాయ్ వెళ్ళి అక్కా అన్నా ఒక మగాడి మానం పోయిందని మేము ఆలోచిస్తుంటే మీ అమ్మ ప్రాణం పోతుందని నీ ఏడుపెంటమ్మా వెళిమా పాపా ఆ ప్యాంటు జేబులో డబ్బులు ఉన్నాయి తీసుకుని వెళ్ళమ్మా దేవుడున్నాడన్నా ఎట్టెట్ట ఎట్టెట్టా ఆ మొండు మూలగాడికి అంత పాపులర్ అడియా రాష్ట్రంలో జరుగుతున్న రచ్చకే నైతిక బాధ్యత వహిస్తూ ఆ సీఎం రాజీనామా చేయాలి ఆరోగ్య శ్రీలోని రోగాలన్నీ నా ఒంట్లోనే ఉన్నాయి కదయ్యా పొలకేదో వచ్చి పొలకా మీద పడ్డట్టు ఆడేమో బెండకాయ గుర్తేసుకొని నా గుండెకాయకి నొప్పి తెప్పిస్తున్నాడు ఊళ్ళో టెన్షన్స్ అన్ని నాతో ఫంక్షన్స్ చేసుకుంటున్నాయి కదరా సార్ కాలిఫ్లవర్ కి కరెక్ట్ ముగ్గుడు ఒకడు ఉన్నాడు సార్ ఎవడయ్యా డీజీపీ వాడు టెంపర్ మూర్తి సార్ ఏమయ్యా డీజీపీ వాడి కాలీఫ్లవర్ గాడికి కరెక్ట్ మొగుడైతే నాకు రంకు మొగుడయ్యా సలహా కదయ్యా అని ఫారెస్ట్ కు పంపింది మీ దిక్కుమాలిన ఈగోలు పక్కన పెట్టండి సార్ స్వామి చెప్పినంత ఈజీ కాదు సార్ సమస్యకి పరిష్కారం అంటే టెంపర్ మూర్తి ఒక్కడే ఇప్పుడు మనకి దిక్కు దిక్సూచి తప్పదానా చెప్ప తప్పదు సార్ వచ్చాడ్రా అన్న టెంపర్ మూర్తి ఇన్నాళ్ళు అడవిలో వేటకెళ్లిన పోలీస్ సింహం సిటీకి తిరిగి వచ్చింది దెబ్బకి ఈ సొల్యూషన్ దొరుకుతుంది మరి ఇప్పుడే టెంపర్ మూర్తి వచ్చారు ఆ టెంపర్ మూర్తి అయిన ప్రాబ్లం సాల్వ్ చేస్తారా చూద్దాము ఒకసారి కెమెరా ఇవ్వరా తీసుకోరా ఒక మగాణ్ణి బట్టలు లేకుండా నడి బజారులో కూర్చోబెడతారా ఆడవాళ్ల శీలం మగవాళ్ళ శీలం వేరు వేరు కాదయ్యా రెండు లాంటివి అలాంటి శీలం నడి బజారులో పోతుంటే ఎలా చూస్తూ ఉండగలిగారా కనీసం ఓ పంచ కనీసం ఓ లుంగి కనీసం ఓ జుగుడ్డ అంటే ఇక్కడ ఏం కనపడకుండా దర్శనం అయ్యేది కాదు కదా ఎంత పాపంరా ఏమ్మా భర్తకి రెండు కాళ్ళు లేవా మధ్యలో మగతనం లేదా కానిస్టేబుల్ ఇలా కాళ్ళు స్తంభాల పెట్టావు వాటి మధ్య ఎలక్ట్రిసిటీ లేదా మీరే కనుక పరువు గల మగవాళ్ళు అయితే ఇలా పువ్వు ఇచ్చి కాదురా ఎంత గుడ్ ఇచ్చి ఆ మగతనం పరువు కాపాడేవాళ్ళురా ట రాజా నీ పరువుని ఇలా పది మందిలో ప్రదర్శనకు పెట్టావంటే నీ మనస్సు నీ మగతనం ఎంత గాయపడిందో నేను అర్థం చేసుకోగలను ఓకే ఓకే ఈ దుర్యోధన దుస్శాసన దుర్వితి లోకల్లో మానభంగ రాస్తున్నా మరో భా శిశువులుగా మీరు పుట్టి పశువులుగా మారితే మర్మస్థానం కాది జన్మస్థానం మానవతకు మోక్షమిత్తు పుణ్యక్షేత్రం నాన్న క్యాలీఫ్లవర్ ఇప్పుడు చెప్పు అసలు నీ సమస్య ఏంటి ఎందుకు నగ్న ప్రదర్శన మగాడి శీల రక్షణ కోసం చట్టం కావాలన్నదే నా పోరాటం సార్ ఈ పోరాటంలో అర్థం ఉంది కానీ దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది రాజా ఇల్లు కట్టాలంటే ముందే చేయాలి పునాది తీయాలి సార్ పునాది తవ్వాలంటే ఏం చెయ్యాలి ఉండాలి కదా ఇక్కడ బోసిమలతో కూర్చొని రచ చేస్తే చట్టం రాదు రాజా నీరసం వస్తుంది కాబట్టి స్మార్ట్ గా ఆలోచిద్దాం ముందు ఆ ముగ్గురు జగజ్జత్రీలను పట్టుకుందాం తగిన శిక్ష పడేలా చేద్దాం అప్పుడు మగాళ్లకు చట్టం వచ్చేలా చేద్దాం కాబట్టి నా లొట్ట పిట్ట ఓ అన్నగా చెబుతున్నా తిన్నగా నా త్వర గొడుగులా నీకు నీడలా ఉంటా గూగుల్లా నీకు గైడ్ చేస్తా నన్ను నమ్ము రాజా నమ్ముతాను సార్ నా మానానికి మీరు ప్యాంట్ వేసినప్పుడే మగాడి శీలానికి మీరు ఎంత విలువిస్తారో అర్థమైంది మిమ్మల్ని గురువులా భావించి మీతో వస్తాను సార్ శబాష్ బుడంకాయ రాజా అమ్మ అమ్మ లేచి కోసం తెచ్చినవి తిన్నాక తినాలని తెలీదా నాకెందుకమ్మా నీకేం కాదమ్మా మన ఆకల్లో నిజాయితీ ఉంది కాబట్టి ఈ రోజు ఓ అన్న తినటానికి విచ్చాడు నువ్వు అంటావుగా మనం మోసపోయామే కాని మోసం చేయలేదు అని మోసపోయిన వాళ్ళకు దేవుడు ఎప్పుడు తోడుగా ఉంటాడమ్మా చెప్పు రాజా ఆ ముగ్గురిని పట్టుకోవాలంటే ఆధారాలు కావాలి గుర్తులు కావాలి పుట్టు మచ్చలు టీకాలు ఇలా ఏమైనా ఉన్నాయా ఈకలు సార్ ఈకలు క్యాలీఫ్లవర్ కింద ఆకలు వెరీ వాళ్ళ ఊహా చిత్రాలు గీయాలంటే పోలికలు చెప్పాలి నాకు అదంతా తెలియదు సార్ ఈకలు దాకా తాగి ముఖానికి ఈకలు పెట్టుకొని శీలాన్ని దోచుకెళ్ళాడు సార్ అవి ఈకలు కాదురా వెనిస్ బాస్కుల్ రా నా లొట్ట పిట్ట రాజా అవి కాకుండా ఇకే గుర్తులు ఉన్నాయి ఏంటి వీడు ఫ్లాష్ బ్యాక్ చక్రం దిక్కుతున్నాడు సార్ ఒక అమ్మాయికి నాలుక మీద నృత్యమంతా మెరిసిపోతున్న పూసుంది సార్ అది పూస కాదురా నాయనా ఫ్యాషన్ పోగు ఇప్పుడు తీసేసి ఉంటుందిలే ఫ్యాషన్ లో గుర్తున్నట్లేదు రాజా వెళ్ళి స్నానం చేసిరా స్వీటీ నీది కంఫర్ట్ గా ఉంటుందా పైన సార్ రూమ్ గురించి నువ్వు గ్రౌండ్ ఫ్లోర్ లో పడుకుంటావా ఫస్ట్ ఫ్లోర్ లో పడుకుంటావా అని అడుగుతుంది నేను ఎక్కడైనా అడ్జస్ట్ అవుతాను మేడం మేడం గారు కన్ను కొడుతున్నారు అయ్యో అపార్థం చేసుకోవద్దు బాబు మా ఆవిడకి ఐ వీక్నెస్ కళ్ళు చిదంబరం గారి లాగా ఏమయ్యా నువ్వేదో చేస్తావు పెద్ద పోటు గాడి మరి కాదయ్యా నువ్వు గెస్ట్ కదా రెండు సార్లు స్నానం చేద్దు గాని అని బాత్రూమ్ చూపించడానికి అడుగుతుంది అది తీసి ఇస్తున్నావు

ఆయనకే రమ్ము కేసును కూడా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది మనం రీప్ చేసింది వీణా కిక్లోపుడు ఏం చేశామో మనకే తెలియదు మనలాంటి అందగత్తలు ఇచ్చిన వన్ టూ ఆఫర్ ని ఎంజాయ్ చేయకుండా సిల్లీ పాయింట్ ని సీన్ గా క్రియేట్ చేస్తున్నాడేంటి వీడిని మనం లైట్ తీసుకోకూడదు ఈ మిల్లీమీటర్ గాడే రేపు కిలోమీటర్ అంతా ప్రాబ్లం అవుతాడు టెంపర్ మూర్తి కేసు టేకప్ చేస్తున్నాడంటే మనకి ప్యాకప్ చెప్పేదాకా నిద్రపోడు మూర్తి ఫోకస్ అండ్ మూమెంట్ మన వైపు లేకుండా ఉండాలి అప్పుడే మనం కూల్ గా ఏం చేయాలి వాణ్ణి ఎవరు లేపారో వాళ్ళతోనే దింపిద్దాం ఆకాశవాణి కానీ పటాయించి ఈ ప్రాబ్లంకి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం ఇది గుండ్రంగా ఉంటాయి మధ్యలో బొక్కుంటుంది దాన్ని వడ అంటారు దీన్ని వడలు అంటారు బంగారంకి భలే ఇష్టం దీన్ని ఎలా తినాలి సార్ ఎలా ముంచీ ఎలా తినాలి దోచేస్తావా ఏంటి సార్ ఇది ఏమయ్యా ఎవరైనా లేడీస్ మగవాళ్ళ దగ్గరకు వచ్చి దోచేస్తావా దోచేస్తావా అంటారా దోస వేస్తావా అంది వద్దు సార్స్తావా అయ్యో చాలా బాగుంటుంది అయ్యా మసరూ బోండాలు ఎక్కువైంది నన్ను చూసి సంతోషపడతావనుకున్నాను కానీ కంగారు పెంచుకోకు ఏ కక్కు రాదు కళ్యాణం కాదు నన్ను మర్చిపో చూడాలనిపిస్తే అప్పుడప్పుడు వచ్చి చూసేళ్ళు కానీ ఇప్పుడు మాత్రం ప్లీజ్ వెళ్ళిపో నేను మర్చిపోవడం అంటే నేను చచ్చిపోవడమే బావా నేను కూతకు రాకముందే నా పూత కోసేశారు అర్థం చేసుకో పూతదే ఉంది బావా అది ప్రతి వసంతానికి పోస్తూనే ఉంటుంది అది ప్రకృతి ధర్మం కావచ్చు ఒక ముగ్గురు అమ్మాయిలు నన్ను వాడేసి నలిపేశాక నీ మెల్లో తాలి కట్టి నీకు అన్యాయం చేయలేని నీ చేయలేను వాడిపోయిన తీగకి నీళ్లు పోస్తే అది పూలు పోస్తుంది కాయలు కాస్తుంది బావా నన్ను ముట్టకు నేను అపవిత్రం అయిపోయాను పాత ఇంటికి ఎంత రంగులేసినా డైమండ్ హౌస్ కాలేదు కాదు నువ్వు కాదంటే కన్నీళ్లతో వెళ్ళిపోతాననుకున్నావా లేదు బావా కష్టమైనా నష్టమైనా రాముడితోనే సీత తప్పైనా ఒప్పైనా నీతోనే నా రాత వాట్ బేబ్స్ మీరు హాలియా బట్ మేనేజరా ఏ డౌటా ఇది చూడు ప్లీజ్ గివ్ మీ యోర్ హ్యాండ్ ఈ హ్యాండ్ ఆలియా ఎన్నోసారి టచ్ చేసింది అందుకే టచ్ మేడం పై నువ్వు చేసే కామెంట్స్ ఇన్స్టాగ్రామ్ లో చూసి ప్రతిదీ డిస్కస్ చేస్తారు ఏంటి ఆలియా నా కామెంట్స్ చదువుతుందా నాకు డౌట్ నా ఆలియాకి తెలుగు రాదు కదా ఎలా నేనే చదివినిపిస్తా నువ్వంటే మేడంకి స్పెషల్ ఇంట్రెస్ట్ అవుకు నేను అంటే అంత ఇష్టమా అదే ఇది కలయా ఆలియా నేను మీట్ అవ్వాలనుకున్నారు కానీ అవ్వను అన్నారు నీ మీద ఇంప్రెషన్ పోయింది వై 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 ఇక నేను ఎప్పటికీ కలవను అన్నారు నువ్వు కొత్తగా ఎవడో క్యాలీఫ్లవర్ని ఫోకస్ చేసి ఆలియాని నెగ్లెక్ట్ చేసావు మేడం అబ్సెట్ అయ్యి షూటింగ్స్ అన్ని క్యాన్సిల్ చేస్తున్నారు మళ్ళీ ఆలియా సెట్ అయ్యి సెట్ లోకి వెళ్ళాలంటే ఏం చేయాలి కాలీఫ్లవర్ పై చేసిన వీడియోలు ప్రాంక్ అని ప్రచారం చేయాలి ఎన్నాళ్ళో వేసిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే ఎంతసేపు వస్తున్న బంగారం లేడికి లేచిద్దే పొరుగుంటే ఎట్టా త్వరగా రండి ఇక్కడ కోవత్తి కరిగిపోతుంది మీరు లేట్ చేస్తుంటే నా బోలు కాలిపోతుంది అబ్బా అంత తొందరే నాకు కావలసింది నీ దగ్గర ఉంది చిన్నగా తీసుకుంటా うん。